ప్రతి ఒక్కరి జీవితంలో యోగా ప్రక్రియ అనునిత్యం కావాలని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల టెక్కే మార్కెట్ యార్డు నందు 11వ ప్రపంచ యోగా దినోత్సవం శనివారం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా 11వ ప్రపంచ యోగా దినోత్సవం శనివారం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ అధికారుల అంచనాల ప్రకారం సుమారు 9 లక్షల మంది యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. 11వ ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమం చేపట్టి నెల రోజుల పాటు గ్రామ స్థాయి నుంచి నగరం వరకు యోగా కార్యక్రమాలు నిర్వహించారు. యోగాపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగే విధంగా పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాలు చేపట్టారు. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో సుమారు 8 లక్షల మందిని భాగస్వామ్యం చేసే విధంగా ప్రణాళిక రూపొందించి జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు చేపట్టారు. నంద్యాల జిల్లా పరిధిలో ప్రముఖ పర్యాటక కేంద్రాలైన శ్రీశైలం, మహానంది, బెలుంగుహలు, అహోబిలం, పచ్చర్ల జంగిల్ క్యాంపు నందు యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రపంచ యోగా దినోత్సవంపై పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించి జిల్లా ప్రజలను భాగస్వామ్యం చేశారు. భారతీయ సంస్కృతిలో ఒక భాగమైన యోగా వలన కలిగే ప్రయోజనాలను విస్తృతంగా ప్రచారం చేయడంతో ప్రజలు ఆకర్షితులయ్యారు. ప్రపంచ మానవాళికి మంచి ఆరోగ్యం కలిగించే విధంగా యోగా ప్రక్రియ ప్రపంచ వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం నిర్వహించారు.
ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవ వేడుకలు 175 దేశాలలో నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని టెక్కే మార్కెట్ యార్డులో నిర్వహించిన 11వ ప్రపంచ యోగా దినోత్సవ వేడుకల్లో 5,500 మందికి పైగా పాల్గొన్నారు. పతంజలి, రామచంద్ర మిషన్, యోగా చైతన్య మండలి తదితర సంస్థల ద్వారా గ్రామ, మండల స్థాయిలో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాలు పాల్గొని కార్యక్రమం ప్రారంభించారు. కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామం నుంచి, మండలం నుంచి పట్టణం వరకు ప్రజల్లో యోగాపై అవగాహన, శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. 11వ ప్రపంచ యోగా దినోత్సవం రోజు జిల్లా వ్యాప్తంగా సుమారు 9 లక్షల మందికి పైగా పాల్గొన్నారని హర్షం వ్యక్తం చేశారు. జిల్లా ప్రభుత్వ యంత్రాంగం సహకారంతో నంద్యాల యోగా ప్రదర్శన వీడియో మొదటి స్థానం సాధించినట్లు తెలిపారు. కార్యక్రమంలో MLC Isaq Basha, joint collector Vishnucharan, పలువురు అధికారులు పాల్గొన్నారు.
మన జిల్లాలో ఈరోజు 5,500 వేదికల పైన దగ్గర దగ్గర 9 లక్షల మంది స్టూడెంట్స్తో కలిపి ఇదే సమయానికి జిల్లాలో ప్రతి చోట కూడా యోగా ప్రోటోకాల్ ప్రకారం యోగా చేశారు. జిల్లాలో పెద్ద ఎత్తున భాగస్వామైన ప్రజలందరికీ కూడా దగ్గర దగ్గర 9 లక్షల మంది ప్రజలు, యువత, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా పేరు పేరున మన జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, గత నెల రోజుల నుంచి మనకి కార్యక్రమాలు చేయడానికి యోగా శిక్షకులు వారు ఎంతో మందిని మళ్ళీ ట్రైన్ చేశారు విలేజ్ లెవెల్లో. ఇప్పుడు వారందరికీ కూడా మనము ఎప్రిషియేట్ చేస్తూ సర్టిఫికెట్స్ కూడా ఇచ్చాము. ఆ టీమ్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అనేక కాంపిటీషన్స్ లో మన విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మనకి రాష్ట్ర స్థాయిలో ఒక వీడియో మనం తయారు చేసిన వీడియోకి రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతి వచ్చింది. అలాగే మనం ఈరోజు ప్రజెంట్ చేసిన స్కిట్ కి రాష్ట్ర స్థాయిలో మూడవ బహుమతి వచ్చింది. ఇంకా మనకి రాష్ట్ర స్థాయిలో సాంగ్ కాంపిటీషన్స్ మీ అందరికీ తెలుసు, బెస్ట్ సాంగ్ కి 1,00,000 రూపాయలు అనౌన్స్ చేశారు గవర్నమెంట్. అలాగే మన జిల్లాల నుంచి సుమారు మనం 6 పాటలు అప్లోడ్ చేసాం. అందులో మీరు 2 పాటల్ని కూడా విన్నారు. ఒకటి మనందరికీ తెలుసు, సత్యన్ సహదేవుడు గారిది. తర్వాత ఇదే వేదిక పైన ప్రశంసా పత్రం తీసుకున్న విజయ్ దుర్గా గారు, వారు ఇప్పటికే మన్ కీ బాత్ లో గౌరవ ప్రధానమంత్రి వర్యుల ప్రశంసాన్ని అందుకున్నారు. అలాగే ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో వారు రాసిన కవితకి 6 లక్షల బహుమతి కూడా అందుకున్నారు. మళ్ళీ యోగాంధ్ర కార్యక్రమం పైన వారు రాసిన కవితను కూడా మేము అప్లోడ్ చేశాం.
సహస్రవదన तुम्हरो यस गावे, असि कहि श्रीपति कंठ लगावे, सनकादिक।
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.